హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. వీడియో మంది వీడియోలు రాక ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుట్ అవుతుంది. అందుకే ఈరోజు అయితే వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇదైతే మా స్ట్రీట్లోకి వచ్చాయండి టాయ్స్. ఏం చెప్పాలి, టాయ్స్ అనాలో లేకపోతే డెకరేటివ్ ఐటమ్స్ అనాలో నాకు అర్థం కాలేదు. కానీ షోకేస్లో ఐటమ్ అని మాత్రం చెప్తాను. ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి అలా చెప్తున్నాను అనమాట. నాకైతే బొమ్మలు అయితే చాలా అంటే చాలా నచ్చాయండి. కాకపోతే మన ఇంట్లో కొంచెం రెండు పిల్ల దయ్యాలు ఉన్నాయి కదా, ఆ పిల్ల దయ్యాలతో జాగ్రత్తగా ఉండాలి. ఇవైతే పగిలిపోయే ఐటమ్స్ కాబట్టి నేనైతే ఏం కొనుక్కోలేదు. ఆల్రెడీ మన షోకేస్లో ఉన్నదాన్నే కప్పిట్టేసామన్నమాట. ఎందుకంటే వీళ్ళు పగలగొట్టేస్తారన్న భయంతో ఆల్రెడీ అవే మా దాచిపెట్టుకుంటున్నాను. మళ్ళీ ఇంకెందుకులే కొనుక్కోవడం అనేసి నేనైతే కొనుక్కోలేదు. జస్ట్ స్కూల్ దగ్గర నుంచి పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చానా, అప్పుడే వేరే వాళ్ళు పర్చేస్ చేస్తూ ఉన్నారు. ఇంకైతే నేను చూశాను కాసేపు. తర్వాత అయితే ముగ్గు అనమాట. ఇది మన ముగ్గు వీడియో చూసారా? నేను ముగ్గు ఎలాగేసాను ఏంటి అనేది మాత్రం మీరు కామెంట్ చేయండి. ఇదైతే పదకొండు చుక్కలు ఆరు వరకు అండి. ఈ ముగ్గు అయితే పదకొండు చుక్కల్ని సందు చుక్క ఆరు వరకు పెట్టాను. ముగ్గు అయితే వేశాను. ముగ్గులైతే బాగానే వేస్తాననేది నా ఫీలింగ్. నేను నాకు నేను పొగుడుకోకూడదులేండి, సొంత డబ్బా కొట్టుకోకూడదు కదా. కానీ ముగ్గులు వీడియో పెడదాము అనుకుంటా అంటే అది మన వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది నాకు చిన్న డౌట్ ఉండిపోయింది. నా సబ్స్క్రైబర్స్ ముగ్గులు వీడియోని చూస్తారా లేదా అనేది డౌట్ ఉంది. పెట్టమంటే రోజు ఒక ముగ్గు వీడియో కూడా పెడతాను. మీరు మీ అభిప్రాయాన్ని అయితే నాకు తెలియజేయండి. ముగ్గు వీడియో అంటే ఇట్లా ఫుల్ వీడియో కా పెట్టమన్నా పెడతాను, షార్ట్ అయినా పెడతాను. మీ అభిప్రాయాన్ని అయితే నాకైతే ఖచ్చితంగా తెలియజేయండి. కలర్ రాళ్ళు అయితే లేవండి. మామూలుగా నేను పండగలకు మాత్రమే పౌడర్ వాడతాను. ఇంకా రోజు అయితే మాత్రానికి నేను కలర్వి ముగ్గురాళ్ళు ఉంటాయి కదా, అవైతే వాడతానన్నమాట. అవి ప్రస్తుతానికి లేవు, నేను టౌన్లోకి వెళ్ళలేదు ఈ మధ్యలో, అందుకే తీసుకురాలేదు. ఇంట్లో కలర్ పొడిస్ ఉంటే దాన్నే యూస్ చేసుకున్నా, ప్రస్తుతానికి యూస్ చేస్తూ ఉన్నా. రోజు వస్తాయి, రోజు వీక్లీ వన్స్ అట్లా వస్తాయండి రోడ్లకి కలర్ పొడులు. అవైతే తీసుకుంటాను. ఒక గ్లాసు పది రూపాయలు అలాగా అన్ని కలర్స్ తీసి పెట్టుకుంటాను నేనైతే. పండగలకి వేస్తాను బాగా ముగ్గులు.
ముగ్గులైతే రోజు వేస్తాను, కానీ ఈ కలర్ పొడి మాత్రం ఓన్లీ పండగలకు మాత్రమే యూజ్ చేస్తాను. వైట్ ముగ్గు పొడి అలానే కలర్ పొడులు పండగలకి యూజ్ చేస్తాను. కాకపోతే ప్రజెంట్ మనకి కలర్ రాళ్ళు లేవు అనేసి ఈ ముగ్గు పొడులే యూజ్ చేస్తున్నాను. ముగ్గు పొడి అయితే వేయలేదండి, వైట్ పొడి అయితే వేయలేదు. వైట్ పొడి అయితే అయిపోయింది, అందుకే వేయలేదు. సో అందుకే అలాగ జాగ్రత్తగా వైట్ లైన్ మీదకి రాకుండా అలా వేసుకుంటున్నాను అనమాట. ముగ్గు అయితే ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. ఒక రెండు కలర్స్తోనే ముగ్గు అంతా కంప్లీట్ చేశానండి, ఎందుకంటే అయిపోతూ ఉన్నాయి. ఇంకా మనము టౌన్లోకి వెళ్ళేంతవరకు ఇదే యూజ్ చేసుకోవాలి కాబట్టి అలాగా వేస్తూ ఉన్నాను అనమాట. ఒక్కొక్కసారి రెండు కలర్లే వాడతాను, ఒక్కొక్కసారి మూడు కలర్లు యూజ్ చేసుకుంటాను. అట్లా వాడుతూ ఉన్నాను. ముగ్గు అయితే ఎలా ఉంది, కలర్స్ కరెక్ట్గానే వేసానంటారా, లేదు అన్నిటికీ ఒకే కలర్ వేసావు మార్చి ఉంటే బాగుండు అంటారా? ఏమ ఏదేమైనా కానీ మీ అభిప్రాయం అయితే నాకు కావాలండి. బాగుందనా బాగాలేదనా, లేదు ఇలాంటి వీడియోలు మాకు వద్దనా, ఏది ఏ విషయమైనా మీరు ఏం చెప్పినా నేను రిసీవ్ చేసుకుంటానండి. ఎందుకంటే మీరంతా నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీరేం చెప్పినా నేను అది రిసీవ్ చేసుకుంటాను. ఇదైతే ఎల్లో కలర్ వేస్తున్నాను. ఇంకా మధ్యలో మొత్తము రెడ్ గ్రీన్ వేసాను కదా, ఇంకైతే ఎల్లో కలర్ వేసాను. ఇంకా ఎల్లో కలర్ వేసేసి రౌండ్లకంతా మళ్ళీ బొట్టు పెట్టుతాను అనమాట. అదిగోండి బొట్లు అయితే పెట్టేశాను. వీడియో వీడియోగ్రాఫరు సరిగ్గా లేరండి. ఎవరనుకుంటున్నారు, ఎవరనేది కూడా గెస్ చేయండి. ఎవరు ఆ వీడియోగ్రాఫరు? అంత బాగా తీసిన వీడియోగ్రాఫర్ ఎవరనుకుంటున్నారు మీరు? ఇది మా రాజు అండి, నేనే చెప్పేశాను, మా రాజు పని ఇదంతా. చూడండి వీడియో ఆన్లో ఉందని చూ ఆఫ్ చేసినాడంట, కానీ అది ప్రెస్ అయిపోయింది అదంట, చూసుకోలేదంట. మళ్ళీ చెప్తున్నాడు, మమ్మీ వీడియో ఇంతసేపు రన్నింగ్ అయిపోయింది అన్నాడు. పోలే ఏం కాదులే నాన్న, కట్ చేద్దాం అనుకున్నాను కానీ ఉన్నీలే మీరు కూడా చూస్తారు కదా అనేసి కట్ చేయలేదు. కట్ చేద్దామని అయితే ఉండే నాకు, కాకపోతే మళ్ళీ కట్ చేయలేదు నేను, అలానే పెట్టేశాను. కట్ చేసి ఉంటే బాగున్నా ఏమో, పెట్టేసిన. ఏం చేద్దాం, అయిపోయిన దానికి ఇంకా మేళం ఎందుకులేండి. కానీ ఇదిగోండి ఇంకా పువ్వులు అయితే పెట్టేస్తున్నాను. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అండి, early morning five five ten అట్లా అయింది. అప్పటికే మా రాజు కూడా లేసేస్తున్నాడు ఆ రోజు, మా ఆయన కూడా లేసేస్తున్నారు. కొంచెం మాకు ఆ రోజు పని ఉండే, ఆ పని ఉండడం వల్ల ఏమైందంటే ఎర్లీ మార్నింగ్ ఇంకా నేను అటు పూలు కోసుకురావడానికి వెళ్తా అంటే అటు కూడా వచ్చాడనమాట నాకు కూడా. నేను యాడికి పోయినా నా నా వెనకాలే తిరుగుతూ ఉంటాడండి మా బాబు. ఇంట్లో ఉంటే మాత్రం స్కూల్లో ఉంటే మాత్రము బాగానే ఉంటాడు, కానీ ఇంట్లో ఉంటే మాత్రము నేను ఏ పని చేస్తా ఉన్నా కానీ నా చుట్టే తిరుగుతూ ఉంటాడు, అమ్మా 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 అనుకొని అదనమాట. మళ్ళీ మా పాప అయితే అలా కాదండి, మా పాప అయితే వాళ్ళ డాడీ పార్టీ. అదిగోండి ఇక్కడ ఉంది చూడండి మేడం, మేడం కూడా ఉంది. మేడం కూడా పూలు పెడుతుంది. పాప నువ్వు చెడగొట్టేస్తావు, పక్కకి రా మమ్మీ వేస్తుంది అనేసి ఆ పాపని లాగేశాడు అనమాట. లాగి పక్కకి పక్కకి నిలబెట్టేశాడు. ఆ రోజు మాకు కొంచెం పని ఉండే, సో అందుకనే మేము ఎర్లీ మార్నింగే లేసేసి ఉన్నాం ఫ్యామిలీ అంతా. ఇదిగోండి వాడే షూట్ చేశాడు, నేను బాగా షూట్ చేస్తా ఉండమ్మా అనుకుని వీడియో మొత్తం తీసింది బాబునే అండి. ఎలా ఉంది ముగ్గు? ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వచ్చింది. ఎలా ఉందనేది మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదిగో టాయ్స్ దగ్గరికి అయితే మళ్ళీ వచ్చేసాము. టాయ్స్ అయితే నేను కొన్ని పర్చేస్ చేశాను. ఆ కొన్ని ఏమనుకుంటున్నారు, కొన్ని అయితే పర్చేస్ చేశాను ఇందులో, అవి ఏమనుకుంటున్నారు మీరు కామెంట్ చేయండి. అక్కడ చిన్న హింట్ హింట్ కూడా ఇచ్చానండి నేను, ఏం సెలెక్ట్ చేసుకున్నాను అనేది చిన్న హింట్ అయితే ఇచ్చాను. ఆ హింట్ బట్టి నేనేం కొనుక్కున్నాను అనేది మీరు కామెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. వీడియోలు కానీ చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టడం మర్చిపోతున్నారో లేదో, కావాలనే లైక్ చేయడం లేదో తెలియట్లేదు, కానీ కొంచెం లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది కదా, కొంచెం లైక్ చేయండి. ఈ బొమ్మల్ని ఏమంటారు, Kondapalli బొమ్మలు అంటారా లేదు పింగాణి బొమ్మలు అంటారా, నాకైతే ఐడియా లేదు. మీరు ఏం చెప్తారో మీ అభిప్రాయంలోనే చెప్పాలండి. ఇవి అంకుల్ అయితే తెల్లారితో వచ్చేసాడు, కానీ ఆయన కళ్ళు చూస్తే మాత్రము నాకు ఏదోలాగా అనిపించింది. తీసుకో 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 అంటున్నాడు, కానీ కాస్ట్ మాత్రం భయంకరంగా చెప్తున్నాడు. నేనైతే ఇందులో కొన్ని సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను. అవి ఏ బొమ్మలు అనేది మీరు కొంచెం కామెంట్ చేయండి. ఆవు దూడలు, జింకలు, తర్వాత కుందేళ్ళు, తర్వాత ఏనుగులు, ఆవులు, తర్వాత అమ్మాయిలు, అందరూ. నటరాజ స్వామి ఉన్నారు, ఇంకా సరస్వతీదేవి ఉన్నారు, చిలకలు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి టాయ్స్ అయితే మాత్రం. ఇంకైతే నేను సెలెక్ట్ చేసుకున్నాను కదా, తర్వాత ఇంకా ఫోన్పే చేయమనేసి వాళ్ళ అబ్బాయిదైతే నెంబర్ ఇచ్చారు నాకు. ఆ నెంబర్కి అయితే ఫోన్పే చేయమన్నాడు. నా దగ్గర అయితే క్యాష్ లేదు అంకుల్, ఓన్లీ ఫోన్పే అంటే, పర్వాలేదమ్మా నా మా బాబు నెంబరు ఫోన్పే చేయండి అని చెప్పి వాళ్ళ బాబు నెంబర్ అయితే నాకు చూపించాడు. తర్వాత నేనైతే స్కాన్ చేసి పంపించేశాను. ఏ బొమ్మలు సెలెక్ట్ చేసుకున్నాను అనుకుంటున్నారు? మీ అమూల్యమైన అభిప్రాయాన్ని అయితే నాకు తెలియజేయండి, సరేనా? వీడియో ఇంతవరకు ఓపికగా చూసింటే thank you so much for supporting అండి. బాయ్.